Friends, welcome to our channel. అమ్మా, నాకు ఈ జాబే కాదు, ఎక్కడా కూడా జాబ్ రాదు. ఏ ఆఫీస్లో ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా నేను చేసిన తప్పునే వేలెత్తి చూపిస్తున్నారు. మన కంపెనీ ఎలా అయితే కొలాప్స్ అయిపోయిందో ఇక మనలాంటి పరిస్థితి వాళ్ళకు కూడా వస్తుందని భయపడి ముఖం మీదే జాబ్ ఇవ్వలేము అని చెప్పేసి పంపించేస్తున్నారు అని చెప్పేసి అక్షయ్ బాధపడుతూ లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే పార్వతి, చూసారా అత్తయ్య, ఒక పక్క నాకు బీపీ ట్యాబ్లెట్లు అయిపోయినాయి అని వాడికి చెప్పమన్నారు. అదే విషయం వాడికి చెప్తే తల్లికి ట్యాబ్లెట్లు కూడా టైంకి తీసుకుని రాలేకపోతున్నాను అని వాడి మనసు ఇంకా గాయపడేది అని చెప్పేసి అనగానే, ఏంటే పార్వతి మనకి ఈ కష్టాలు, ఈ కన్నీళ్ళు ఏంటో, మళ్ళీ ఎప్పుడు మన అక్షయ్ ఎండీ చైర్లో తన కంపెనీలో తాను దర్జాగా కూర్చుని ఉంటాడో, ఇక మన సొంత ఇంట్లో కుటుంబం అంతా కలిసి ఎప్పుడు ఉంటామో అని చెప్పేసి అనగానే, అంతా కూడా దేవుడు దయ అత్తయ్య, ఇక మనం ఏం చేస్తాం చెప్పు అని అనగానే, అలాగే పార్వతి, రేపు ఉదయాన్నే గుడికి వెళ్దాం, అక్షయ్కి ఒక మంచి దారి చూపించమని వేడుకుందాం అని అనగానే, అలాగే అత్తయ్య, తప్పకుండా ఉదయాన్నే లేచి ఇక టీ కూడా తాక్కోకుండా ముందు గుడికి వెళ్ళి వద్దాం అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అక్కడ వచ్చేసేసి మన శ్రీకర్ అవనికి అయితే కాల్ చేస్తాడు. చెప్పు శ్రీకర్ అని అనగానే, వదినా ఇంపార్టెంట్ ఫైల్ కాబట్టే కదా చక్రధర్ మావయ్య ఒకే ఒక ఐదు నిమిషాల్లో రిటర్న్ వచ్చి ఫైల్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ ఫైల్లోనే మన కంపెనీ డీలింగ్స్కి సంబంధించిన డేటా అంతా ఉందని నా నమ్మకం అని అనగానే, అవును, కానీ ఇప్పుడు చక్రధర్ బాబాయ్ దగ్గర నుంచి ఆ ఫైల్ తీసుకునివ్వడం అంటే కష్టమే. కబోర్డ్లో ఉన్నప్పుడే తీసుకుని రాలేకపోయాం, ఇప్పుడు ఏకంగా తను తీసుకుని వెళ్ళిపోయాడు కదా, ఏం చేద్దాం అని అనగానే, వదినా ఇక చక్రధర్ బాబాయ్ వెనక నుంచి చక్రధర్ మావయ్య ఉండి వేరే డీలర్స్ చేత వేరే డీలర్స్ చేత మన కంపెనీని మొత్తాన్ని కొలాప్స్ చేపించాడు కదా, కాబట్టి లాభ నష్టాలు ఒకరికొకరు పంచుకోవటానికి కొంచెం టైం పడుతుంది. ఇక ప్రాఫిట్లో మాట్లాడుకునే టైం అన్నమాట ఇది. లాభాలు పర్సెంటేజ్లు బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళటం కోసం మావయ్య ఫైల్ని తీసుకుని వెళ్ళుంటాడు. కానీ ఈ ఫైల్ని బయటికి తీసుకుని వచ్చే అవకాశం ఉంది. ఇక మావయ్య ఆఫీస్ నుంచి కారులో బయటకు వస్తాడు. ఆ ఫైల్ పట్టుకుని ఆ డీలర్స్తో మాట్లాడి ఇక వాళ్ళ అకౌంట్లోకి వీళ్ళ అకౌంట్లోకి డబ్బు ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అలా ట్రాన్స్ఫర్ అయిపోతే మళ్ళీ మన అన్నయ్య కంపెనీ చేతిలోకి రాదు. ఇక ఎలాగైనా సరే ఆ ఫైల్ని మనం దొంగతనం చేసి తీరాల్సిందే అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు కమల్ శ్రీకర్ అని అనగానే, దొంగతనం అంటే ఇది నిజమైన దొంగతనం కాదు, మనల్ని ఇబ్బంది పెట్టి అన్నయ్య చేత బలవంతంగా కావాలని ప్లాన్ చేసి సంతకం పెట్టిన వాళ్లకు మనం ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నట్టు అంతే వదినా అని చెప్పేసి అనగానే, అలా అయితే ఇక చక్రధర్ బాబాయ్ ఏ టైంలో ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడో మొత్తం తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే, సరే అయితే అవన్నీ నేను తెలుసుకుంటాను శ్రీకర్, నువ్వు కూడా ఇంట్లో ఉన్న పల్లవి గురించి ఒక కంట కనిపెట్టు అని చెప్పేసి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక నైట్ అవుతుంది కదా. నైట్ అవ్వంగానే ఏయ్ ఇద్దరూ ఎక్కడున్నారే, రండి రండి, మొగుళ్ళు ఇంటికి వస్తే హాల్లో కూర్చొని స్వాగతించుకోకుండా లోపలేం చేస్తున్నారే అని తాగకపోయినా తాగినట్టు నటించి, మామూలుగా అయితే వీళ్ళిద్దరూ మాట్లా మాటలు వినే రకం కాదు కదా పల్లవి శ్రియ, తాగినట్టు నటించి కమల్ శ్రియ కమల్ వచ్చేసేసి ఇక పల్లవికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. శ్రీకర్ శ్రియకి వార్నింగ్ ఇచ్చి, మా అమ్మలతోనే వాడుకుంటారే, వెళ్ళేటప్పుడు మా అమ్మ నగలే అడుగుతావే అని చెప్పేసేసి ఇక తాగిన మత్తులో ఉండి తిట్టి ఇద్దరి పెళ్ళాలని అయితే చిత్త కొడుతూ ఉండటంతో బావా నొప్పొస్తుంది బావా నొప్పొస్తుంది అని చెప్పేసేసి పల్లవి అంటూ ఉంటుంది. ఈ మూర్ఖుడికి ఏమీ అర్థం కావటం లేదు, ఛా తెలివి తక్కువడనుకున్నాను, ఇక బాగానే తెలివైనవాడు నన్ను చిత్త కొట్టేస్తున్నాడు అని చెప్పేసేసి ఇక వెంటనే అటు ఇటు అటు ఇటు పరిగెడుతూ పల్లవి శ్రియ వెళ్ళి మజ్జిగ అయితే కలిపేసేసి, ఏంటో ఇక ఈ ఇంట్లోంచి అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోయినప్పటి నుంచి వీళ్లకు ఒక క్రమశిక్షణ లేకుండా పోయింది. ఎప్పుడు పడితే అప్పుడు బయటకు వెళ్తున్నారు, ఎప్పుడు పడితే అప్పుడు బయటకు ఇంటికి వస్తున్నారు. ఇక వాళ్ళు ఉన్నప్పుడు ఫంక్షన్లో ఒక పెగ్గు తీసుకోవడానికి భయపడే వాళ్ళు ఈరోజు ఫుల్గా డ్రింక్ తాగేసి ఇంటికి వచ్చారా? ఇలా అయితే రేపొద్దున్న మన మొగుళ్ళు మనకి ఎలాంటి విలువ ఇస్తారో, ఎంత ప్రేమగా చూసుకుంటారో, నాకు నా ఫ్యూచర్ అర్థమైపోతుంది అని చెప్పేసి శ్రియ అంటూ ఉంటుంది. ఈ లోపల ఇద్దరికి కూడా ఫుల్గా మజ్జిగ తాగిచ్చేసేసి పడుకోబెట్టేస్తారు. అమ్మయ్యా తాగిందంతా దెబ్బకు దిగిపోతుందిలే అని చెప్పేసి ఇక పల్లవి కమల్ని శ్రీయ శ్రీకర్ని రూమ్లోకి అయితే తీసుకుని వెళ్ళిపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్కడ పార్వతి వాళ్ళు అక్షయ్కి మంచి దారి చూపించు దేవుడా, మళ్ళీ తన కంపెనీలోకి తాను తిరిగి వెళ్ళేటట్టు ఏదో రకంగా సహాయం అందేటట్టు నువ్వే సహాయం చేయాలి అని దేవుణ్ణి వేడుకోవటానికైతే వెళ్తారు కదా. అక్షయ్ మార్నింగే లెగుస్తాడు. ఇంట్లో వాళ్ళేమో ఎవరూ కనిపించరు. ఉదయాన్నే కాఫీ పడకపోతే అసలు డేనే స్టార్ట్ అవ్వదు. ఇక కాఫీ కావాలి, అమ్మ వాళ్ళు రాత్రే చెప్పారు కదా టెంపుల్కి వెళ్తానని చెప్పేసి, ఏం చేస్తాను, నా కాఫీ నేనే కలుపుకోవాలి అని చెప్పేసి కిచెన్లోకి అయితే వస్తాడు. ఇక పాలు కనిపించకపోవటంతో అక్షయ్ వెళ్ళి పాల ప్యాకెట్ అయితే తీసుకుని వస్తూ ఉంటాడు. ఏవండి ఇంత మార్నింగే ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అనగానే, ఏ నీకన్నీ చెప్పి వెళ్ళాలా, కాఫీ గురించి పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాను అని అనగానే, కాఫీకి మీరెందుకండి పాల ప్యాకెట్ తెచ్చుకోవటం, మా ఇంటికి రండి, నేను మీ మీకు చక్కగా స్ట్రాంగ్గా కాఫీ ఇస్తాను రండి అని చెప్పేసి అనగానే, పొద్దు పొద్దున్నే నీ సహాయాలు నాకు ఏమీ అవసరం లేదు, నీ కాఫీ నాకు అస్సలు అవసరం లేదు, నేనే వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చుకొని కాఫీ పెట్టుకుంటాను, నీ బోడి సహాయం ఎవరికి కావాలి అని చెప్పేసి అక్షయ్ అయితే పాల ప్యాకెట్ తెచ్చుకొని వస్తాడు. పోనీ నన్ను పెట్టమంటారా అండి అని చెప్పేసి అనగానే, హలో ఏంటి ఫైల్ మీద సంతకాలు పెట్టడమే కాదు, పొయ్యి మీద పాలు పెట్టి కాఫీ చేయటం కూడా నాకు వచ్చు అని అక్షయ్ చెప్పడంతో అవునా, ఎంత బాగా చేస్తారో అని అనగానే, సరే అయితే నేను చేసి ఇస్తాను, అప్పుడు నాకన్నా మీరే బాగా పెట్టారు కాఫీ అని చెప్దు అని చెప్పేసి అనగానే, సరే సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసి కాఫీ అయిందా అండి అని చెప్పేసి అంటూ ఉండగా, ఇదిగో పొయ్యి మీద పాలు మరుగుతున్నాయి అని చెప్పేసి పాలు పొంగిపోతున్నప్పుడు ఎలా తీయాలో తెలియక వెంటనే చేయి పెట్టేయటంతో అక్షయ్ చెయ్యి అయితే లైట్గా కాలుతూ ఉంటుంది. ఇక వెంటనే అయ్యయ్యో చూసుకోవాలి కదండి అని చెప్పేసి ప్రేమతో అక్షయ్ చేతిని చల్లటి నీళ్ళల్లో అయితే పెడుతుంది. తగ్గిపోతుందిలేండి, ఏమీ కంగారు పడద్దు, చిన్న దెబ్బే అని చెప్పేసి అవని ప్యాంపరింగ్ అయితే చేస్తూ ఉంటుంది. అలా అవని యొక్క ప్రేమను చూసి అక్షయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ముందు మీరు ఇలా వచ్చి కూర్చోండి, ఇక ఈరోజు నా చేతి కాఫీ తాగాలని మీకు రాసి పెట్టున్నట్టుంది అని చెప్పేసి అవనినే కాఫీ తీసుకుని వస్తుంది. ఒక కాఫీని ఇద్దరు షేర్ చేసుకుంటారు. ఇద్దరు కూడా అలా ప్రేమతో కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని కాఫీ తాగుతూ ఉంటారు. గుడికి వెళ్ళిన పార్వతి వాళ్ళు తిరిగి ఇంటికి రావటంతో చక్కగా దర్జాగా అవని అక్షయ్ ఇంట్లో కాఫీ తాగటం చూసి ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అంటే అమ్మా అది అది అని చెప్పేసి అనగానే, పోండి అన్నిటికీ కూడా సిగ్గుపడుతున్నారు మీరు అని చెప్పేసి, అత్తయ్య నా నోటితో నేను కూడా చెప్పలేను, మీరు ఉదయాన్నే బయటికి వెళ్ళారంట కదా, అందుకోసమే ఆయన నన్ను ప్రేమతో లోపలికి పిలిచారు అని చెప్పేసేసి అవని సిగ్గుపడుతూ కాఫీ తాగుతూ ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అమ్మో ఇప్పుడు నేను చెప్పినా ఏమీ నమ్మలేరు, ఆ కాఫీ అయిపోయింది కదా, నాకు అర్జెంటుగా వర్క్ ఉంది, ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అక్షయ్ అయితే ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది, చూడు పార్వతి, పంతాలు పట్టింపులకి పోతే చివరాఖరకు జీవితాలు నాశనం అయిపోతాయి తప్ప ఏమీ కాదు. నీకు భయపడేమో ఈ మధ్య తన భార్య మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా అక్షయ్ మౌనంగా ఉంటున్నాడని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు అవని అక్షయ్ వీళ్ళిద్దరినీ పక్కన పెట్టేసేయ్. ఇక ఆరాధ్య ఉంది, ఆరాధ్య ఇప్పుడు చిన్నపిల్లే. వీళ్ళు ఇలానే కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఇక ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా బతుకుతూ ఉంటే రేపొద్దున్న ఆరాధ్య భవిష్యత్ ఏమవుతుంది? ఒక్కసారి ఆలోచించవే పార్వతి. ఇక మనం కొంచెం తగ్గి కుటుంబాన్ని కలిపితే ప్రశాంతంగా ఉండొచ్చు. మన ఆరాధ్య జీవితం నాశనం కాకుండా ఉండాలి అంటే అవని అక్షయ్ని ఒకటి చేయాలేమో అని నాకు అనిపిస్తుంది అని అనగానే, ఏమోలేండి అత్తయ్య, వీటి సంగతి తర్వాత ఆలోచిద్దాంలేండి, ముందు నేను మీకు కాఫీ పెట్టిస్తాను అని చెప్పేసి పార్వతి అయితే వెళ్ళిపోతుంది. ఈ పార్వతి నా మాట వినదు. లేదు, నేనన్నదే కరెక్ట్. పంతాలు పట్టింపులు పక్కన పెట్టేసి కుటుంబాన్ని ఏకదాటి మీద ఒకటిగా నడిపించాలి. నేను చనిపోయే లోపల ఇక నా కొడుకుని కోడల్ని నా మనవడుని నా మనవరాల్ని కలిపి తీరాల్సిందే అని చెప్పేసేసి మన ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు కూడా అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక వెంటనే మన శ్రీకర్ వదినా వదినా అని కాల్ చేయటంతో, చెప్పు శ్రీకర్, ఇప్పుడే పిన్ని ఫోన్ చేసింది, బాబాయ్ బయలుదేరాడంట అని అనగానే పల్లవి కూడా ఇక్కడ వాళ్ళ నాన్నతో మాట్లాడింది వదినా, అందుకోసమే నీకు కాల్ చేశాను. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఫైల్ పట్టుకొని ఆ ఫైల్ మీద స్టాంపు వేయించేసుకుంటే ఇక ఆటోమేటిక్గా అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోతాయి అని చెప్పేసి అనగానే, అలా జరగటానికి వీల్లేదు శ్రీకర్, ఆ ఫైల్ని మనం ఏ రకంగా అయినా సరే ఇక మనం కాచేయాల్సిందే అని చెప్పేసి అనగానే, సరే వదినా, వాళ్ళిద్దరూ ఏ లొకేషన్లో ఎట్నుంచి వెళ్తున్నారో మనం తెలుసుకుందాం, మనం కూడా ఫాలో అవుదాం, ఇక వెంటనే డబ్బులు మన ఇక ఫైల్ మన చేతికి వచ్చేటట్టు మాట్లాడుకుందాం, ప్లాన్ చేద్దాం పదా అని చెప్పేసి ఇద్దరు అయితే వెళ్తారు. ఇద్దరు వెళ్ళిన తర్వాత ఇక వెంటనే ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటూ ఉండగా ఇక వెంటనే కావాలని చెప్పేసేసి ఒక్కసారిగా వీళ్ళిద్దరూ వెళ్తున్నప్పుడు ప్రాణానికి పణంగా పెట్టి మరీ అవని అయితే అటుగా వచ్చి కావాలని కారు కింద అయితే పడిపోతుంది. ఇక వెంటనే ఒక్కసారిగా చక్రధర్ అయితే, ఏ కళ్ళు కనిపించడం లేదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, అమ్మా అవని ఏంటమ్మా ఇందాక నుంచి హారన్ కొడుతున్నాను, పక్కకు జరుక్కోకుండా కారు ఎదురుగానే వచ్చావు అని అనగానే, నేను చూసుకోలేదు బాబాయ్ అని చెప్పేసి అనగానే ఈ లోపల పల్లవి కూడా కారులో నుంచి దిగుతుంది. ఏంటి జీవితం మీద పూర్తిగా నీకు నమ్మకం కోల్పోయినట్టు ఉన్నావు, ఇక కాలు కింద పడిపోయి చచ్చిపోయినా పర్వాలేదనుకుంటున్నావా, నీకు నిన్ననే చెప్పాను కదా అని చెప్పేసి అనగానే, చూడండి మీ తండ్రి కూతుర్ల డ్రామాలు ప్రేమలు దొంగ నాటకాలు అన్నీ ఆపండి. ఈరోజు మీరు చెడు చెయ్యొచ్చు, విజయం సాధించొచ్చు, కానీ ఎప్పటికైనా నిజమే మంచే గెలుస్తుంది, న్యాయం ధర్మమే గెలుస్తాయి, మీరు అది గుర్తుపెట్టుకోండి అని అనగానే, ఒసే పిచ్చిదానా, మేము ఇప్పుడు కోట్లు టర్నోవర్ చేసే ప్రాజెక్టులను ఇక కంపెనీని మార్చేయటం ద్వారా లాభ పొందుతున్నామే, ఆ అకౌంట్లోకి డబ్బు ప్రాసెస్ చేయడానికి వెళ్తున్నాం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఈ లోపల ఆటో ఆటో మీలాంటి వారితో డిస్కషన్ వేస్ట్ అని చెప్పేసి ఆటో ఎక్కి అవని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే పద బేబీ వెళ్దామని చెప్పేసి ఇద్దరూ కారు ఎక్కి అయితే బయలుదేరుతారు. ఈ లోపల వీళ్ళిద్దరూ బయటికి రాగానే మన శ్రీకర్ ముఖానికి మాస్క్ పెట్టుకొని కారులో ఉన్న ఫైల్ని అయితే బయటకు తీసుకొని వస్తాడు. ఇక వెంటనే అవని చేతికైతే ఇస్తాడు. ఇక వెంటనే శ్రీకర్, ఇక మన కంపెనీ డాక్యుమెంట్స్ మొత్తానికి ఇందుట్లో ఉన్నాయి, ఈ కంపెనీ డాక్యుమెంట్స్ని ఉపయోగించుకొని మన కంపెనీని మళ్ళీ మనం ఎలా తిరిగి పొందొచ్చు అని చెప్పేసి అనగానే, దీనికి ఒక ఐడియా ఉంది వదినా, నేను చెప్తాను పదా అని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా ఇక మొత్తానికి డీలర్స్ దగ్గరికి వెళ్తారు. చక్రధర్ వాళ్ళు కూడా అక్కడికే వస్తారు. ఇక వెంటనే ఫైల్ ఏమో కనిపించదు. ఫైల్ కనిపించకపోవటంతో ఇక వెంటనే ఇదేంటిది కార్లో ఫైల్ పెట్టాం కదా అని చెప్పేసి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. డాడ్, ఆ ఫైల్ గురించి నువ్వు రాత్రంతా మాట్లాడుతూనే ఉన్నావు, ఫైల్ నాకు తెలిసి నువ్వు ఇంట్లోనే మర్చిపోయి ఉంటావు డాడ్ అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పుడే ఇంటికి వెళ్ళి తీసుకుని వద్దాం పద బేబీ అని చెప్పేసి ఇక వెంటనే, అవును అక్కడ టీపాయ్ మీద ఒక ఫైల్ ఉందా అని అనగానే, ఆ ఉందండి ఉంది అని చెప్పేసేసి ఇక తన వైఫ్ కూడా చెప్పడంతో టీపాయ్ మీదే ఫైల్ ఉందంట బేబీ, పద వెళ్దామని చెప్పేసి ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఈ లోపల డీలర్స్ని చితక్కొట్టి శ్రీకర్ వచ్చి, ఇక్కడ గనక మీరు సంతకం చేయలేదనుకో ఇద్దరు జైల్లో చిప్పకూడు తింటారు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక వెంటనే వాళ్ళిద్దరూ మొత్తం చదివిన తర్వాత అక్షయ్తో మేము బలవంతంగా సంతకం పెట్టించాం కాబట్టి మళ్ళీ తిరిగి అక్షయ్ వాళ్ళ కంపెనీని టెండర్స్నని ప్రాజెక్ట్స్లను తిరిగి ఇచ్చేస్తున్నామని చెప్పేసి ఇక వాటి పేపర్స్ మీద సైన్ అయితే చేస్తారు శ్రీకర్ బెదిరించిన బెదిరింపులకు. ఇక ఏ సెక్షన్ల కింద ఎంతెంత కాలం జైల్లో శిక్ష అనుభవించాల్సి వస్తుందో మొత్తానికి వాళ్ళకు చెప్పటంతో జీవితం మీద ఆశ పెట్టి బతికి ఉంటే ఇంకెక్కడైనా సరే మేం బ్రతకొచ్చు, ఇక ఏ ఊరైనా వెళ్ళిపోవచ్చు, కానీ జీవితాంతం జైల్లో మగ్గిపోవడం అంటే మాటలు కాదు అని చెప్పేసి అంటూ ఉండంగా, ఒక్క నిమిషం ఆగండి, అసలు నా భర్త చేత అంత కంగారు పెట్టించి సంతకం చేయించాల్సిన అవసరం ఏముంది, మీరెందుకు ఇలా చేశారు అని అనగానే, మేము ఇలా చేయటానికి పర్సెంటేజ్ అమ్మా, ముందు చక్రధర్ గారు ఫిఫ్టీ పర్సెంట్ లాభం ఇస్తానంటే చేశాం, తీరా పనంతా అయిపోయి అక్షయ్ గారి కంపెనీ అంతా కొలాప్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడేమో ట్వంటీ పర్సెంట్ అన్నారు, ఇప్పుడేమో ఫైల్ మర్చిపోయానన్నారు, ఇక ఆయన ఏం చేస్తారో మాకు తెలియదు, ఆయనే మాకు ఇదంతా చెప్పి ఐడియా ఇచ్చింది, ఏం చేస్తావో తెలియదు కానీ కంపెనీ మాత్రం నాశనం అయిపోవాలి, ఆ కుటుంబం రోడ్డున పడాలి అని చెప్పేసి ఇక తండ్రి కూతుళ్ళు ఇద్దరూ మాకు డబ్బిచ్చారు. కానీ చివరాఖరకు ఫైలే వాళ్ళ దగ్గర లేకుండా పోయింది. ఇప్పుడు మేము ఇక్కడ సంతకం పెట్టామని తెలిస్తే వాళ్ళు కూడా నన్ను బతకనివ్వరు, ఇక్కడ నుంచి మేము వెళ్తున్నామమ్మా, ఉంటాను అని చెప్పేసి వెళ్ళిపోగానే ఇక అవని వాళ్ళు మాట్లాడిందంతా కూడా వీడియో రికార్డ్ చేసుకోవటంతో సాక్ష్యాధారాలు కూడా కనిపిస్తాయి. ఇక వెంటనే శ్రీకర్, వదిన ఈ డాక్యుమెంట్స్ ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి కదా, మొత్తానికి నేను ఇక వెంటనే వీటి మీద ఏమేం సైన్ చేయించాలో, ఇక మళ్ళీ మన కంపెనీ తిరిగి పొందాలంటే ఎవరిని కలవాలో ఏం చేయించాలో మొత్తం కూడా నేను చూసుకుంటాను, ఉదయానికల్లా కూడా అన్నయ్య మళ్ళీ ఆఫీసుకి వెళ్ళేటట్టు నేను చేస్తాను అని అనగానే, సూపర్ శ్రీకర్, మొత్తానికి నువ్వే ఆ పని మీద ఉండు, ఉదయానికి గుడ్ న్యూస్ రావాలి, ఇక మన ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉండాలి అని అనగానే ఓకే వదినా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు రిటర్న్ వచ్చినప్పటికీ అక్కడ ఎవరూ కనిపించరు, అవని మాత్రమే కనిపిస్తుంది. ఇక వెంటనే ఒక్కసారిగా, ఏ ఇంట్లో కన్ ఫైల్ లేదు, ఇక్కడికి వచ్చిన డీలర్స్ లేరు, ఏం చేసావే నువ్వు అని చెప్పేసి అనగానే, ఏం చేశానా, నేనేం చేస్తాను, జస్ట్ నిన్ను ఇంటి నుంచి గెంటిచ్చేస్తాను, ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పేసి డీలర్స్ చెప్పిందంతా కూడా వీడియో రికార్డ్ చేసిన అవని అదంతా కూడా పల్లవికి అయితే చూపిస్తుంది. ఇప్పుడు గనక ఈ వీడియో నీ భర్త అదే నా మరిది కన్నయ్యకి చూపిస్తే నీ నీ పని ఏమవుతుందో ఒక్కసారి ఊహించుకో అని అనగానే, ఇంత మోసం చేస్తావా, మా ఇంట్లో ఉంటూ మమ్మల్ని ఇంత అన్యాయం చేస్తావా, నీలాంటిది నా భార్య దొరకటమా, నీలాంటి వాళ్ళు నా భార్యగానే కాదు ఈ ఇంట్లో ఉండటానికి కూడా వీల్లేదు, పోవే పో, ఇంటి నుంచి వెళ్ళిపో అని పల్లవి చెంప పగలకొట్టి కమల్ ఇంటి నుంచి గెంటేసినట్టు ఒక్కసారిగా కలగంటుంది. ఇక వెంటనే నమ్మిన నమ్మిన వాళ్ళే ఇంత మోసం చేస్తారా అని ఇక పార్వతి ఇంటి నుంచి గెంటేసినట్టు అందరూ చీకొట్టినట్టుగా ఊహించుకుంటుంది పల్లవి. అక్క సారీ అక్క, ఆ వీడియోని డిలీట్ చేసేసే అక్క, ప్లీజ్ అక్క, ఎలాగో అక్షయ్ బావగారి కంపెనీ రేపు ఉదయానికల్లా వచ్చేస్తుందని నాకు అర్థమైంది, ఇక నా గురించిలే ఎందుకులే అక్క, ప్లీజ్ అక్క అని చెప్పేసి అనగానే ఇక వెంటనే లేదు నేను చెప్పటం చెప్పటమే నీ సంగతి అని అనగానే ఒక్కసారిగా పల్లవి అవని కాళ్ళు పట్టుకుంటుంది. అక్క నా గురించి తెలిస్తే డాడ్ గురించి తెలుస్తుంది, డాడ్ గురించి తెలిస్తే నా గురించి తెలుస్తుంది, ప్లీజ్ అక్క నా మీద జాలుపడక్క, ఎంతైనా నువ్వు నేను తోటికోడలం కదా, నా జీవితం ఇప్పుడు నీ చేతుల్లో ఉంది, నా ప్రాణం నువ్వు పెట్టిన భిక్షే అక్క అని చెప్పేసి ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు అవని ఒక్కసారి గుర్తు తెచ్చుకో, ఉదయం అన్నావు నన్ను కాళ్ళు పట్టుకుంటే వదిలేస్తాను అని చెప్పేసి, కానీ ఇప్పుడు నువ్వు ఆ ఇంటి కోడలుగా కమలకి భార్యగా ఉండాలి అంటే ఇక నువ్వు నా కాళ్ళ దగ్గర పడి ఉండాల్సిందే, ఇక నీ జీవితం నేను పెట్టిన భిక్షే, కానీ నువ్వు తోక జాడిచ్చావని తెలిసింది అనుకో ఈ వీడియోని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తాను, ఇక ప్రతి ఒక్కరూ కూడా నిన్ను అసహ్యించుకుంటారు. కాబట్టి మీ నాన్నతో చేతులు కలుపుకోకుండా ఇప్పటికైనా కమలకి ఒక మంచి భార్యగా, పుట్టయ్యో పుట్టబోయే బిడ్డకు ఒక మంచి తల్లిగా బ్రతికేసై వదిలేస్తున్నాను, ఇదే నీకు లాస్ట్ అవకాశం అని చెప్పేసి అవని చీకొట్టి వెళ్ళిపోతుంది. డాడ్ తప్పలేదు డాడ్, మన ప్రాణం దక్కించుకోవాలన్నా మనం ప్రశాంతంగా బయటే ఉండాలి అన్నా తప్పలేదు డాడ్, అందుకోసమే ఆ అవని కాళ్ళు పట్టుకోవలసి వచ్చింది. కానీ డాడ్ ఆ అవని ఈరోజు నేను కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరాను కదా, అంతకండా అంతకండా దిగజారిపోయే రోజు అవనికి వస్తుంది డాడ్, మీరేమీ టెన్షన్ పడకండి డాడ్ అని చెప్పేసి అంటూ ఉండగా ఇక మార్నింగ్ మార్నింగే అన్నయ్య, అమ్మ, నాన్న, వదిన అందరూ రండి రండి అని చెప్పేసేసి శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ ఇంట్లోంచి ఈ ఇంట్లో నుంచి అందరూ రావటంతో ఇక వెంటనే వదిన ఇదిగో వదిన, అన్నయ్య కోసం ప్రాణాన్ని పణంగా పెట్టి డీలర్స్ కారు కింద పడి మరీ యాక్సిడెంట్ చేయించుకోవాలని డిసైడ్ అయిపోయి అన్నయ్యను ఈరోజు నువ్వు ఎండీ చైర్లో కూర్చోబెట్టబోతున్నా, ఇక డాక్యుమెంట్స్ ఇదిగో వదినా అని అనగానే ఏవండి ఇదిగోండి డాక్యుమెంట్స్ అని అక్షయ్ చేతిలో అవని పెడుతుంది. అక్షయ్ వాటిని ఓపెన్ చూసి చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇది కళ నిజమా నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే నిజమేనండి, ఇంటర్వ్యూల కోసం మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, మన కంపెనీలో మీరే మళ్ళీ ఎండీ చైర్లో కూర్చుండిపోబోతున్నారు అని అనగానే ఒక్కసారిగా అవని ఇదంతా ఎలా అని చెప్పేసి అంటూ ఉంటాంగా అప్పుడు శ్రీకర్ అంటూ ఉంటాడు, తెలివిగా ఆలోచించింది, ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ ఇక డీలర్స్ దగ్గర నుంచి ఈ డాక్యుమెంట్స్ వచ్చేటట్టు చేసి వాళ్ళే అక్షయ్ గారిని మోసం చేసి బలవంతంగా సంతకం పెట్టించుకున్నాం కాబట్టి మళ్ళీ వాళ్ళ కంపెనీకి అన్ని షేర్స్ వెళ్ళిపోతున్నాయని ఒప్పంద పథకం పత్రం మీద సైన్ చేయించినట్టు ఉంటూ ఉంటుంది. ఇక వెంటనే అవని వదిన లేకపోతే ఈ రోజు నువ్వు మళ్ళీ తిరిగి ఆఫీసులో అడుగు పెట్టేవాడివి కాదు అన్నయ్య అని అనగానే అవనిని ఒక్కసారిగా హక్ చేసుకుంటాడు. ఇక పక్కన ఉన్న పార్వతి కూడా అవనిని ఫస్ట్ టైం ఇక వెంటనే ఇంతకాలం నిన్ను కోడలుగా నేను తిట్టుకున్నాను, కానీ నా కొడుకు మగవాడు, ఎక్కడ ఏ పొరపాటు జరిగిందో కొంచెం కూడా ఆలోచించకుండా ఇంట్లోనే ఉండి బాధపడుతుంటే నువ్వు మాత్రం బయటకు వెళ్ళి ప్రాణం మీదకు తెచ్చుకొని మళ్ళీ భర్తను అదే స్థాయిలో చూడాలనుకుంటున్నావు. నిజంగా ఈ రోజు నేను నీ త నీకు అత్తగా అవటం చాలా గర్వపడుతున్నాను. ఇప్పుడు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అవని, నా కొడుకుని మళ్ళీ ఆ కంపెనీలో చూడబోతున్నాను అని చెప్పేసేసి పార్వతి సైతం అవనిని హక్ చేసుకొని చాలా సంతోషపడిపోతూ మంచి కొడలు వచ్చింది అని అందరూ మురిసిపోతూ ఉంటారు. ఏ టీవీలో అయితే బ్రేకింగ్ న్యూస్లో వేశారో అదే టీవీలో బ్రేకింగ్ న్యూస్లో మళ్ళీ తిరిగి ఆఫీస్లో అడుగుపెట్టిన అక్షయ్ అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ వేస్తూ ఉంటారు. అక్షయ్ తన పక్కన మరో సీట్ వేసి, ఇది ఎప్పుడూ నీకోసమే వెయిట్ చేస్తూ ఉంటుంది అవని, ఇక నేను ఎండీ అవ్వచ్చు, కానీ నా ఎండీకి అసిస్టెంట్ మాత్రం నువ్వే అని చెప్పేసేసి అవనికి కూడా జాబ్ ఇచ్చి తన పక్కన చైర్ అయితే వేయించుకుంటాడు అక్షయ్ అయితే. మరోపక్క ఇక వీళ్ళందరూ కూడా స్వరాజ్యంకి ఇంతకాలం మా పిల్లల్ని మా వాళ్ళని జాగ్రత్తగా చూసుకున్నందుకు చాలా thanks అండి, మీకు ఎప్పటికీ రుణపడిపోయి ఉంటాం మేము, ఇకనైనా మేము అందరం వెళ్ళబోతున్నాం అని అనగానే కలిసిమెలిసి సొంత ఇంట్లో సంతోషంగా ఉంటామంటే అంతకన్నా మాకు ఇంకేం కావాలి వదిన గారు అని చెప్పేసి అనటంతో అవని, అక్షయ్, రాజేంద్ర వీళ్ళందరూ కూడా తిరిగి అవని వాళ్ళ ఇంటి ఇక ఇంటికైతే వెళ్ళిపోతారు. ఏ ఏంటి అలా చూస్తున్నారు? మా అమ్మ నాన్న మా చెల్లి మా వదిన వచ్చింది, వెళ్ళి హారతి తీసుకుని రండి అని అనగానే శ్రీకర్ ఒక ఇక శ్రీయ ఒక పక్క, పల్లవి ఒక పక్క హారతి తీసుకొని వచ్చి అవనికి పార్వతీకి అందరికీ హారతి ఇచ్చి దిష్టి తీసి లోపలకైతే ఆహ్వానిస్తారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.